నిజామాబాద్కి వెళ్ళి ఇక్కడ ఎందుకు వచ్చినావు?
నేను కానిస్టేబుల్.
బనీన్ ఏంది? ఈ షర్ట్ ఏంది? ఆ?
రైల్వే స్టేషన్లో ఒక పెద్ద మనిషి 50 సంవత్సరాల వ్యక్తికి అమీన్ సాబ్ గారు తన దుస్తులు కట్టుకోరాకపోవడంతో తనంత తానుగా ఒక పోలీసుగా బాధ్యత నిర్వహిస్తూ ఆయనకి వస్త్రాలు సరిచేస్తున్న ఎస్ఐ ఎస్ రావు నాయక్ గారు, రైల్వే ఎస్ఐ సార్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇది
కామారెడ్డి రైల్వే స్టేషన్ ఎస్ఐ గారు ఒక వృద్ధునికి చేస్తున్న హెల్ప్కి హృదయపూర్వక ధన్యవాదాలు.
రైటా? నిజామాబాద్ పోతావా? నిజామాబాద్ పోతావా? ఇక్కడ కూర్చో, దా టిఫిన్. నిజామాబాద్కి వెళ్ళి ఇక్కడ ఎందుకు వచ్చినావు?
నేను కానిస్టేబుల్.
బనీన్ ఏంది? ఈ షర్ట్ ఏంది? ఆ?
రైల్వే స్టేషన్లో ఒక పెద్ద మనిషి 50 సంవత్సరాల వ్యక్తికి అమీన్ సాబ్ గారు తన దుస్తులు కట్టుకోరాకపోవడంతో తనంత తానుగా ఒక పోలీసుగా బాధ్యత నిర్వహిస్తూ ఆయనకి వస్త్రాలు సరిచేస్తున్న ఎస్ఐ ఎస్ రావు నాయక్ గారు, రైల్వే ఎస్ఐ సార్ గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఇది
కామారెడ్డి రైల్వే స్టేషన్ ఎస్ఐ గారు ఒక వృద్ధునికి చేస్తున్న హెల్ప్కి హృదయపూర్వక ధన్యవాదాలు.
రైటా? నిజామాబాద్ పోతావా? నిజామాబాద్ పోతావా? ఇక్కడ కూర్చో, దా టిఫిన్.